కష్టపడి చేసినటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ మరియు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రైట్ సైడ్ క్లియర్ చేయండి, రైట్ సైడ్ క్లియర్ చేయండి, రైట్ సైడ్ రావద్దు.
క్లుప్తంగా చెప్తా ఏంటంటే, సాధారణంగా ఒక 1000 మంది, 1800 మంది
50% రిస్ట్రిక్ట్ చేయడం వల్ల ఏం జరిగింది అంటే, ఇంచుమించు 80% ఉన్నవాడు 50% పూరించబడ్డారు, మిగిలినటువంటి 20% వాళ్ళకి 50% దొరుకుతుంది. మరి ఇక్కడ ఎలా అది అన్యాయం ఎట్లయింది? ఈ చూసేటువంటి పరిస్థితులు ఎందువల్లంటే మండల కమిషన్ కాబట్టి ఆ ఓబీసీకి 52% రిజర్వేషన్ ఉందని.
75 సంవత్సరాలు రాజ్యాంగం ఈరోజు భారతదేశంలో అమల్లో ఉంది. అయితే దీని మీద అనేక రకమైనటువంటి వదంతులు కానీ, లేకపోతే రాజ్యాంగాన్ని మార్చాలా అనేటువంటి ఆలోచనలు కానీ వస్తున్నట్టు మనం మీడియాలో కూడా చూస్తూ ఉన్నాము. మరి అలాంటి అవసరం ఏమైనా ఉందా? రాజ్యాంగాన్ని మార్చాలా? రాజ్యాంగం ఏ విధంగా పనిచేస్తుంది? దానికి ఉన్నటువంటి సవాళ్ళు ఏమైనా ఉన్నాయా అనే అంశం మీద ఈరోజు ఒక చర్చ అనేది చేయడం జరిగింది. అయితే 75 సంవత్సరాలు ఎంతో బాగా పనిచేసినటువంటి రాజ్యాంగంలో అవసరాన్ని బట్టి కొన్ని మార్పులు కూడా, సవరణలు కూడా చేసుకున్నాము. అనేక దేశాల రాజ్యాంగాలు పరిశీలన చేసిన తర్వాత భారతదేశానికి అనుకూలంగా ఏ విధంగా ఉంటే రాజ్యాంగం బాగుంటుందని అమెరికా, కెనడా, ఐర్లాండ్, ఇంగ్లాండ్ ఇట్లాంటి అనేక దేశాలను స్టడీ చేసిన తర్వాత తెచ్చినటువంటి రాజ్యాంగం. SC, ST, BC, minority, OC పేదలందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని మరింత పటిష్టంగా అమలు చేయాలి తప్ప దీన్ని మార్చడానికి వీల్లేదు అనేటువంటిది ముక్త కంఠంతో చెప్తున్నారు.
ఈరోజు 70 సంవత్సరాల భారత రాజ్యాంగం అమలు సవాల్ అనే అంశం మీద అంబేద్కర్ భవనంలో మీటింగ్ జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు దళాధిపతి ఐఎస్ విజయ్ కుమార్ సార్ గారు వచ్చి హాజరై ఉన్నారు. వారు స్ఫూర్తితో ఒక మంచి ప్రసంగం ఇచ్చి భవిష్యత్తులో బహుజన రాజ్యాధికారం ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఈ రాష్ట్రంలో ముందుకు రావడానికి ఒక భరోసా ఇచ్చి మా ముందు నడిపించడానికి ఒక నాయకుడు ఒక 75 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదిగే బలమైన నాయకుడు వచ్చారని మేమందరం కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం. వారి వెంట నడిచి రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదిగి మేమందరం కూడా మా వాటాలు, మా హక్కులు మాకు తెచ్చుకునే విధంగా మేమందరం కూడా కష్టపడి పనిచేసి అలాంటి గొప్ప నాయకుల్ని అసెంబ్లీలో అడుగుపెట్టే వరకు మేము పోరాడతామని తెలియజేస్తున్నాం.